శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఉదయం నుంచి అమ్మవార్ల దేవాలయాలకు భక్తులు బారులు తీరి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దీంతో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. విజయనగరం జిల్లాలో వరలక్ష్మి వ్రతం ప్రత్యేక పూజలపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
రెండో శుక్రవారం కారణంగా ఈ రోజు అయితే విజయనగరం జిల్లా వ్యాప్తంగా కూడా మహాలక్ష్మి ఆలయాలు, అదేవిధంగా అమ్మవార్ల ఆలయాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచి కూడా మహిళలందరూ కూడా పిల్ల పాపలతో పాటు ఆలయాలకు వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో ప్రస్తుతం మనం విజయనగరంలోని ప్రముఖ దేవాలయం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉన్న ఈ దేవాలయంలో మనం చూసుకోవచ్చు. ఇక్కడంతా కూడా పూర్తి స్థాయిలో భక్తులందరూ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి, అదేవిధంగా ఆ ప్రత్యేక పూజల్లో కూడా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ప్రత్యేకంగా అర్చకులు కూడా ఏర్పాట్లు చేసి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడంతా కూడా పూర్తిగా మహిళలు పూర్తి స్థాయిలో ఈరోజు అయితే భక్తి శ్రద్ధలతో ఆలయాల్లో చేరుకొని అమ్మవార్లు పూజిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండో శుక్రవారం ముఖ్యంగా శ్రావణ మాసం ఒక ప్రత్యేక మాసం అయితే అందులో రెండో శుక్రవారానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అందులో వరలక్ష్మి వ్రతం ప్రత్యేకంగా చేస్తారు. ఈరోజు ఈ వరలక్ష్మి మహావ్రతాన్ని చేసేందుకైతే భక్తులు తండోపతండాలుగా వస్తున్న పరిస్థితి ఉంది. మరి ప్రత్యేకంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం చేయడానికి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అర్చకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ రెండో శుక్రవారం అంటే శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారానికి ఎందుకు అంత ప్రాధాన్యత?
వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. విజయనగరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం పద్దెనిమిది వందల తొంభై నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈ దేవాలయం ప్రముఖంగా ఈ శ్రావణ మాస ఉత్సవాలు నాలుగు శుక్రవారాలు కూడా అమ్మవారికి విశేషమైన అలంకారాలు, అమ్మవారికి హోమాలు నిత్యాది హోమంలో జరుగుతాయి. అలాగే శ్రావణ మాసము అంటే సర్వ శుభాలు చేకూర్చే మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం అంటే పౌర్ణిమ నాడు శ్రవణ నక్షత్రంతో చంద్రుడు కూడి శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటాడు కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అంటే ఈ రోజు వరలక్ష్మి వ్రతం. చారుమతికి లక్ష్మీదేవి చెప్పిన విధంగా ఎవరైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని వాళ్ళు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ ఇంటిలో కరువు కాటకాలేదని ఎప్పటికీ రావు. అలానే ధనధాన్యాలు అభివృద్ధి చెందుతాయి, సర్వ కష్టాలు కూడా పోతాయి, సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధింపు చేస్తుంది. అనగానే ఈ వరలక్ష్మి వ్రతం ఇంత మహాపర్వదినం. ఈ పర్వదినం నాడు విజయనగరం శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారికి
వరలక్ష్మి వ్రతం రోజు మహిళలు ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది? వాళ్ళ కష్టైశ్వర్యాలు సిద్ధించడానికి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి?
అమ్మవారికి ఈరోజు ధనలక్ష్మి రూపంలో అమ్మవారు మనకి పూజింపబడుతుంది. పార్వతీ పరమేశ్వరులు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన వ్రతమే ఈ వరలక్ష్మి వ్రతము. ఈ వరలక్ష్మి వ్రతము చారుమతికి కలలో అమ్మవారు కనబడి నీవు వరలక్ష్మి స్వరూపంగా అంటే ఇచ్ఛాస్వరూపంగా, జ్ఞానస్వరూపంగా, క్రియాశక్తి స్వరూపంగా అమ్మను పూజ చెయ్యి, నీ సకల సౌభాగ్యాలు కూడా సిద్ధింపు చేస్తుంది ఈ వరలక్ష్మి వ్రతమని చారుమతికి అమ్మవారు స్వప్నంలో అంటే కలలో కనబడి చెప్పని విధంగా చెప్పి చెప్పడం వల్ల, ఉపదేశించడం వల్ల ఈ వరలక్ష్మి వ్రతము ఈ రోజు నాడు ప్రతి మహిళలు కూడా, ప్రతి ముత్తైదువు కూడా సువాసనెచ్చిన ప్రీత శోభన శుద్ధ మానస సువాసినీలందరూ కూడా అమ్మవారిని వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. సర్వ సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధింపజేస్తుంది వరలక్ష్మి వ్రతం. కనుకనే విజయనగరం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారికి ప్రత్యేకంగా ఈరోజు ధనలక్ష్మి రూప అవతార ధనలక్ష్మి రూప అవతార దర్శనం అనేది మనకి అలంకారం కనబడుతున్నది. అమ్మవారి దర్శనం భాగ్యం మనకు కలుగుతున్నది. అలాగే ఉదయాన్నే అమ్మవారిని సుప్రభాత సేవతో అమ్మవారికి మేలుకొల్పి అమ్మవారికి కుంకుమార్చనలు, అలాగే సువర్ణ పుష్పాలతో అమ్మవారికి అర్చనా కార్యక్రమాలు కూడా అందరూ కూడా ముత్తైదువులందరూ కూడా సుహాసినీలు వచ్చి అమ్మ పాదాల చెంతకు వచ్చి అమ్మని కూడా అర్చనాది కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అలాగే పదకొండు గంటలకి మహాలక్ష్మి హోమం కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం పూర్ణాహుతి కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి. సాయంత్రం ఆ వేద ఆశీర్వచనము, ఉంజల సేవ అన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. పల్లకీ సేవ అన్నీ ఉంటాయి. అందరూ కూడా వచ్చి అమ్మను దర్శించి అమ్మ అనుగ్రహం పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
శుభం. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే శ్రావణ శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండో శుక్రవారం పౌర్ణమి ముందే వచ్చేటువంటి శుక్రవారానికి ప్రత్యేకత ఉంది. ఈ శుక్రవారం నాడు పూర్తిగా మహాలక్ష్మి మహాలక్ష్మి రూపాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఇంట్లోనే కాదు దేవాలయాల్లో కూడా అమ్మవారిని దర్శించుకోవడం, అర్చనలు చేయడం, ప్రత్యేక పూజల్లో పాల్గొనడంతో పాటు అమ్మవారి శక్తి శక్తి కొలది కూడా అమ్మవారిని అనుగ్రహం చేసుకుంటే పూర్తి స్థాయిలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి మహిళలు, అదేవిధంగా చిన్నపిల్లలతో సహా మా యువతులు కూడా ఆలయాలకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అర్చకులు కూడా పూర్తి స్థాయిలో భక్తి శ్రద్ధలతో వాళ్ళ చేత స్వయంగా ఆ అమ్మవార్లకి అభిషేకాలు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.